జై శ్రీమన్నారాయణ. అందరు అడుగుతున్నారు, స్వామి అయ్యగారు మరి చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత తెల్లారి మినుములు బియ్యము లేదా మినప్పప్పు బియ్యం దానం ఇవ్వమన్నారు కదా, ఏ విధంగా ఇవ్వాలి అని చెప్పి అందరూ కూడా అడగడం జరిగింది. ఇది వీడియో వాళ్ళ గురించి చేస్తున్నాను, అందరూ శ్రద్ధగా వినండి. ఈ యొక్క రాశుల వారు ఏం చేయండి అంటే ఒక బేసిన్ తీసుకోండి లేదా ప్లేట్ తీసుకోండి. అందులో బ్రౌన్ కలర్ బూడిది రంగు బట్ట కానీ పంచ కానీ అందులో మినప్పప్పు ఒక కేజీ బావు మినప్పప్పు పెట్టండి అందులో. అలాగే తెల్లటి వస్త్రం పంచ కానీ టవల్ కానీ ఒక తెల్లటి వస్త్రంలో బియ్యము కేజీ బావు బియ్యము కలిపి ఆ బేసిన్లో పెట్టేసి ఒక రాగి పాత్ర తీసుకొని అందులో చంద్రబింబము అలాగే నాగ ప్రతిమ అందులో పెట్టి నెయ్యి పోసి అందులో పెట్టేసి, అంటే ఆ బేసిన్లో పెట్టేసుకొని పెట్టి ఆ బేసిన్ పట్టుకొని అందులో దక్షిణగా ఏదన్నా పెట్టేసి ఒక మీకు తోచినటువంటి ద్రవ్యం అందులో పెట్టేసి మీ దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి కానీ మీకు తెలిసినటువంటి బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్తే ఆయన సంకల్పయుక్తంగా ఆ యొక్క దానాన్ని స్వీకరిస్తాడు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. అర్థమైంది కదా? ఒక ప్లేట్ తీసుకొని అందులో బ్రౌన్ కలర్ వస్త్రం, అందులో మినప్పప్పు కేజీంబావు మినప్పప్పు, అలాగే తెల్లటి వస్త్రంలో కేజీంబావు బియ్యము, అవి రెండు కూడా పెట్టేసి మధ్యలో ఒక రాగి పాత్రలో చంద్రబింబము నాగ ప్రతిమ పెట్టేసి అందులో నెయ్యి పోసి అయ్యగారికి ఇచ్చినట్టయితే ఆ అయ్యగారు సంకల్పయుక్తంగా తీసుకుంటాడనమాట. కాబట్టి ఈ విధంగా అందరూ కూడా జాగ్రత్తగా చేసుకొని ఈ యొక్క రాశుల వారు ఈ యొక్క చంద్రగ్రహానికి వచ్చినటువంటి ఫలితాన్ని కొంచెము తగ్గించుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.